సో ముందుగా నేను కొన్ని వీడియోస్ చూసిన తర్వాత మీది నిజంగా బ్రదర్ సిస్టర్ బాండింగ్ అంటే నిజంగా ఇలా ఉండాలి అనిపించింది.
హుహు.
అంటే తను చేయలేని సిచ్యువేషన్ లో ఉన్నా మీరు తనని చేయిస్తూ మోటివేట్ చేస్తూ ఇంత సపోర్ట్ చేసి ఇప్పుడు తనకంటూ ఒక ఫేమ్ ఉంది బయట. సో నిజంగా మీకు హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి ఫస్ట్, అంతలా తనని సపోర్ట్ చేస్తున్నారు కదా.
ఆ! ఓకే.
సో ఏంటి అసలు ఎందుకు ఇలా అయింది సత్యకి?
దానికి చిన్నప్పుడు పుట్టినప్పుడు బాగానే పుట్టిందండి. ఆహ్, ఫిఫ్త్ మంత్‌లో పోలియో ఇంజెక్షన్ ఇస్తారు కదండీ! అది సెట్ అవ్వలేకపోవడం వల్ల తనకి హెల్త్ బాలేదంట ఆ టైంలో.
ఓకే
ఆ టైంలో ఇవ్వడం వల్ల అది సెట్ అవ్వలేదండి.
ఓకే
వాళ్ళకి కొంచెం లేట్‌గా తెలిసిందన్నమాట మా అమ్మ వాళ్ళకి.
ఓకే.
వన్ ఇయర్ అయినా ఇంకా నడవలేకపోవడం, ఇంకా మాట్లా మాట్లాడలేకపోవడం, కూర్చోలేకపోవడం.
ఇప్పుడు నడవలేదా? నడుస్తుంది నడుస్తుంది.
నడుస్తుందండి ఇప్పుడు. హ్మ్.
ఓకే. అంటే అంటే ఇప్పుడు డాక్టర్ల ఫాల్ట్ అని చెప్పొచ్చా, లేదా మీ పేరెంట్స్ సరిగా పట్టించుకోకపోవడం అనొచ్చా?
ఇంకా అదే పోలియో అండి ఇంకా. పోలియో ఇంజెక్షన్ టీకా ఇస్తారు కదా!
పోలియో
అది సెట్ అవ్వకపోవడం.
అంటే ఎగ్జాక్ట్ టైంలో ఇవ్వలేదు.
ఆ! ఆ టైంకి ఇవ్వకపోవడం, అది టైంకి సెట్ అవ్వకపోవడం. అది ఎవరికో అవుతది. అది ఇలా అయింది అంతే. హ్మ్.